Yes, good evening తమ్ముళ్ళు. సో ఎస్, రిక్రూట్మెంట్ చాలా ముందుకు నడుస్తూ ఉన్నది. సో చాలా రోజులైంది వీడియో, కాకపోతే ఈ సాయంత్రం నుంచి ఒకటే మెసేజ్లు వస్తూ ఉన్నాయి. చాలామంది పిల్లలు ఈ టీఎస్ఎస్బిని కూడా 10వ తారీఖు వరకే తీసుకుంటాము, ఫస్ట్ నుంచి స్టార్ట్ అయినప్పటికీ కూడా అంటున్నారని. సో దాంట్లో భాగంగా చాలా చిన్న చిన్న కేసులు ఉన్న వాళ్ళు, అక్విట్ అయిన వాళ్ళు, లేదా ఫాల్స్ కేసు అని యాక్షన్ డ్రాప్ చేసిన వాళ్ళు, 498Aలో వాళ్ళకు సంబంధం లేకుండా ఇంక్లూడ్ చేసిన వాళ్ళను, ఇలా చాలామంది ఉన్నారని చెప్పి మెసేజెస్ వస్తూ ఉండే. మీకు 10వ తారీఖు వరకే డెడ్ లైన్ కూడా పెట్టున్నారు కాబట్టి ఇక్కడ రెండు గుర్తుపెట్టుకోండి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇవాళ 24వ తారీఖు వచ్చేసినట్టే లెక్క, ఇంకో 45 మినిట్స్ అయితే. సో 24 అంటే ఇక్కడ 7 రోజులు ఉన్నాయి, అక్కడ 10 రోజులు, మ్యాక్సిమం 17 రోజులు ఉన్నాయి, అందులో హాలిడేస్ కూడా ఉన్నాయి. సో అంత 10-12 రోజులు ఉన్నట్టు లెక్క. సో దీంట్లో భాగంగా నేను మీకు ఒక ఇది ఇద్దాం అనుకున్నది ఏంటంటే, మీలో ఎవరన్నా పెట్టి కేసులు, మాస్క్, కరోనా అప్పుడు మాస్క్ పెట్టుకోలేదని 200 300 ఫీజులు మన పెనాల్టీ వేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇప్పటిదాకా మిమ్మల్ని కనుక ట్రైనింగ్కి పిలవకపోయినట్లయితే వెంటనే వెంటనే నాకు నా నెంబర్కి ఫోన్ చేయండి. సో ఎందుకనంటే పెట్టి కేసుల విషయంలో ఇప్పటిదాకా చాలాసార్లు వాళ్ళు అలౌ చేస్తున్నారు. ఎప్పుడైతే ఈ చైర్మన్ వచ్చి ఉన్నాడో అప్పటి నుంచి చుక్కలు చూపెడుతున్నాడు పిల్లలకు. ఎందుకంటే మీరు ప్రిలిమినరీ ఎగ్జామ్ పాస్ అయిపోయి ఈవెంట్స్ కంప్లీట్ చేసి తర్వాత ఫైనల్ ఎగ్జామ్ అన్నీ పాస్ అయిపోయిన తర్వాత కూడా ఏదో చిన్న కారణం చేత పక్కింటోడో, పొలం గట్టుకాడోడో, లేకపోతే ఇంకేదో చిన్న చిన్న చితక ఏజ్లలో చేసేటువంటి ఇష్యూస్ వాళ్ళను రాంగ్గా తీసుకొచ్చేసి ఇక్కడ పెడుతున్నారు. అది చాలా కష్టంగా ఉన్నది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళ నుంచి శ్రమ పడి ఏదో ఉద్యోగం వస్తే జీవితం చక్కబడుతుంది అనుకుంటున్న దశలో ఈ బోర్డు వాళ్ళు ఇట్లా చేయడం అయితే బాగాలేదు. బట్ అలా అని మీకు ఎక్కువ టైం కూడా లేదు. ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికైతే మోరల్ టర్పిట్యూడ్ అంటే రేపు, పోక్సోలు, 354లు, కిడ్నాప్లు, మర్డర్లు, ఇలాంటివి అంటే సమాజం అసహించుకునే పనులు, దాన్నే మోరల్ టర్పిట్యూడ్ అంటాం. అలాంటి పనులు చేసి మీరు కనుక అక్విట్ అయితే, అంటే అక్విటల్ అని అందులో కనిపిస్తుంది, కానీ అలా అక్విట్ అవ్వడం అనేది మీరు కనుక ఒకవేళ అక్కడ సాక్షులు వచ్చిన వాళ్ళు వ్యతిరేకిస్తే, సాక్షులే తిరగబడి వేరే తీరుగా సాక్ష్యం చెప్పితే అది చెల్లదు.
అలా కాకుండా మొత్తం సాక్ష్యాధారాలు అన్నింటినీ పరిశీలించిన తర్వాత మిమ్మల్ని నిర్దోషులుగా అక్విటల్ చేస్తే అది వేరే విషయము. సో అంతే తప్ప మీరు అలాంటి వాళ్ళు సీరియస్ కేసులు ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి, నష్టమేమి లేదు, నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా. కానీ అలాంటి వాళ్ళు టైము డబ్బులు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదనేది నా సజెషన్. రెండవది, ఈ 498 కేసెస్లలో హస్బెండ్ కాకుండా ఉన్న వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళ మీద చాలా తక్కువ మోతాదులో శిక్షలు ఖరారైన సందర్భం ఉన్నది కాబట్టి అలాంటి వాళ్ళు క్వాష్ పిటిషన్ వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి మీరు లెక్కలోకి తీసుకోండి. ఇంకా మిగతా చిన్న చితక 324 ఏదో నీళ్ళకడ పంచాయతీ అయింది, ఇంకొకడ పంచాయతీ అయింది, మీరు అక్విట్ అయినారు అనే దాన్ని కూడా ఒకసారి తీసుకోండి. అది కూడా కొంత ఈజీనే, అది మోరల్ టర్పిట్యూడ్ కిందకి రాదు కాబట్టి. ఇక చాలామంది ఈ మధ్యలో ఫోన్ చేస్తున్న వాటిలలో నేను మొన్న మాస్క్ పెట్టుకోలేదు, లేకపోతే కరోనాలో లాక్డౌన్ పీరియడ్లో నేను బైక్ మీద బయటకు వచ్చిన వాళ్ళు నాకు ఫైన్ వేశారు, నేను 200 కట్టినా 300 కట్టినా అని చెప్పి చెప్తున్నారు. నిజానికి ఏంటంటే ఇప్పటి వరకు కూడా 2000 రూపాయల ఫీ పెనాల్టీ కంటే తక్కువ కట్టినప్పుడు బోర్డే యాక్సెప్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి, మనకు అందుకోసం పాస్ చేసినటువంటి జీవోలు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరున్నా కానీ నేను ఫోన్ ఎత్తడానికి ప్రయత్నం చేస్తా, నేను కాకపోతే జూనియర్ లైన్ ఎత్తుతారు. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ ఎస్పెషల్లీ కేసుల గురించి ఏ డౌట్ ఉన్నా కానీ ఫోన్ చేయండి. చేస్తే ఎంత తొందరగా మీరు మీ గనక బలం ఉంటే, మీ కేసులో బలం ఉంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కేసేసే ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేసి కనీసం మమ్మల్ని ట్రైనింగ్కి అయితే మొదలు పంపించండి. ఒకవేళ కేసు మాకు వ్యతిరేకంగా వస్తే మేము వెనక్కి వచ్చేస్తాం కానీ అనే దాంట్లో తీసుకునే ఆలోచన చేస్తున్నాం. సో అందుకని చెప్పేసి ఎవరున్నా కానీ జీవితాలు నష్టపోకుండా, లేకపోతే వాడు నెక్స్ట్ మీరంటే గెలుస్తారు కావచ్చు, గెలిచినాక కూడా వాడు 4 నెక్స్ట్ ట్రైనింగ్లో తీసుకుంటానంటే అందులో అర్థం లేదు. ఎందుకంటే నెక్స్ట్ ట్రైనింగ్ ఎప్పుడు జరుగుద్దో మీరు చూసింది కదా, 2015 డిసెంబర్ 31 రోజు చేసిన ట్రైనింగ్ ఎప్పుడు జరిగింది, 2018 మే 31 చేసిన ట్రైనింగ్ ఎప్పుడు జరిగింది, ఇప్పుడు 2022 ఏప్రిల్ 25 వేసిన నోటిఫికేషన్ ట్రైనింగ్ ఎప్పుడు జరుగుతుంది. మీరు అలా చూసుకుంటూ పోతే నెక్స్ట్ ట్రైనింగ్ ఎప్పుడు, మళ్ళీ ఎలక్షన్స్ ముందా, దాన్ని ఆలోచించండి. అందుకోసమని అలా నెక్స్ట్ ట్రైనింగ్ ఇచ్చినా కానీ మీకు మీ జీవితం అంతా 3-4 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన పరిస్థితి కాబట్టి ఈ అవకాశంలో మీరు అందిపుచ్చుకోగలిగితే, ఇప్పటికే లేట్ అయ్యింది బట్ స్టిల్ ఆ లేట్ అయినప్పటికీ కూడా ఇప్పటికే అందిపుచ్చుకోగలిగితే అది అంతకంటే మంచి విషయం ఏం కాదు. కాబట్టి ఒకసారి ఆలోచించి చిన్న చితక కేసులు ఉన్న వాళ్ళు, అక్విట్ అయిన వాళ్ళు, యాక్షన్ డ్రాప్ అయిన వాళ్ళు, 498 లాంటి కేసులు ఉన్న వాళ్ళు, మోరల్ టర్పిట్యూడ్ లేని వాళ్ళు అందరూ కూడా ఒకసారి ఆలోచించేసి మీ కేసుల్ని ఏమంటారు ఆలోచించే ప్రయత్నం చేయండి. ఇంకోటి, చాలా చిన్న కేసుని కొంతమంది పిల్లలు ఎప్పుడు జరిగిపోయింది కదా అని చెప్పేసి ఆప్షన్స్లో నో పెట్టున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఒకసారి ఏమంటాం కాంటాక్ట్ చేయండి. మనం చూద్దాం, ఏమైనా చేయగలడని ఉంటేనో చేద్దాం, లేకపోతే లేదు. అంతే తప్ప బట్టిగానే మీరు రాదని ఊరుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అండ్ ఎస్పెషల్లీ ఒకవేళ రాదు అని నాకు కూడా అనిపిస్తే మీ కేసే ఏమని నేను చెప్పను. కాబట్టి మీ టైం, మీ డబ్బులు వేస్ట్ అయ్యేటువంటి ప్రసక్తి లేదు. ఓకే, సో అందుకోసమే నేను ఈ టైంలో కూడా నేను వీడియో చేస్తూ ఉన్నాను. ఓకే, చలో let's see. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి రిక్రూట్మెంట్ అంటే 2016-17 వరకు కూడా చాలా ఈజీగా ఇలాంటి కేసులు ఉంటే కోర్టు ఏమంటాం ఆదేశాలు ఇస్తే తీసుకున్నారు. కానీ ఈ చైర్మన్ వచ్చినప్పటి నుంచి మాత్రం అసలు అధ్వానంగా అంటే అధ్వానంగా పరిస్థితి మారిపోయింది. ఈరోజే నేను పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారి స్టేట్మెంట్ కూడా చూసిన, చిన్న చితక కేసులు ఉన్న వాళ్ళను కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి. లేకపోతే గవర్నమెంట్ తీసుకుంటే అది వేరే విషయం, కానీ లేకపోతే మాత్రం మీరు తొందరపడాల్సిన అవసరం ఉన్నది అనేది నా ఉద్దేశం. Okay, thank you. And so ఇమీడియట్గా కాల్ చేసే ప్రయత్నం చేయండి. నా నెంబర్ మీ దగ్గరే ఉండి ఉంటుంది కాబట్టి. ఓకే, చలో, లేకపోయినా నా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ కనిపిస్తుంది. ఓకేనా, చలో then bye.